సో ఇండస్ట్రీ అంటే కూడా ఫస్ట్ యాక్టర్స్ గుర్తుకొస్తే వాళ్ళ వెనకాల ఉన్న కష్టాలు గుర్తుకొస్తూ ఉంటాయి. సో ఇంకో పక్క చూస్తే సో అలాంటి మీ లైఫ్లో ఎవరన్నా అడిగారా?
అడగకుండా ఉంటారు ఇండస్ట్రీలో?
ఉమ్, అడిగారు అయితే
అడగకుండా ఉంటారని ఎలా అనుకుంటున్నారు?
అంతే అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు. అది ఇవ్వాలా వద్దా అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ఒక్కటి అడుగుతారు. కాకపోతే పెద్ద డైరెక్టర్స్ ఎవరు అడగరు. ఇప్పుడు సుకుమార్ గారు అట్లాంటి వాళ్ళు ఎవరు కూడా అలా అడగరు.
ఉమ్.
చాలామంది వాళ్ళని కావాలని బ్లేమ్ చేయటం కోసం, వాళ్ళని బయటికి తీసుకొచ్చి వీల్ ఫేమ్ అయిపోవడం కోసం అట్లా చెప్తారు. కానీ అది తప్పు. కిందనున్న వాళ్ళు మాత్రం గోకుడు గ్యారంటీగా ఉంటుంది.
అంటే ఎలాంటి వాళ్ళ కింద ఉన్న వాళ్ళంటే
ఇవ అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, రైటర్సు, కోఆర్డినేటర్సు, ఇట్లాగా కోఆర్డినేటర్స్ కూడా అంత ఉండదు. కోఆర్డినేటర్స్ వేరే రకం ఉంటుంది వాళ్ళది. సో మిగతా రిమైనింగ్ వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఉంటుంది గ్యారంటీగా.
ఏమన్నారు మీరేమన్నారు మరి?
నేను తప్పించుకున్నాను అంతే. ఆ టైంలో ఏదో చెప్పేసి మాట, తర్వాత ఇంకా కాంటాక్ట్లోకి వెళ్ళడం మానేసేదాన్ని. ఇంకా ఇంటెన్షన్ అర్థమైపోయినప్పుడు ఇంకా టచ్లోకి వెళ్ళడం మానేసేదాన్ని. అందుకని ఇక్కడే ఆగిపోయాను కదా, లేకపోతే ఒక రేంజ్లో ఉండేదాన్ని ఇప్పటికే.
అంటే ఇప్పుడు రేంజ్లో ఉన్న వాళ్ళందరూ కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు అంటారు.
అది నేను ఎలా చెప్తాను, వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది. అది అడుగుతారైతే అడుగుతారని ఖచ్చితంగా చెప్తున్నాను కదా, అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు, అడగకుండా ఎవ్వరు ఉండరు.
ఉమ్. ఉమ్. ఓకే. సో కమిట్మెంట్స్ ఇవ్వకుంటే అక్కడికి స్టాప్ ఇక.
స్టాప్ అని ఏం లేదు, ఇచ్చే వాళ్ళని పెట్టుకుంటారు, ఇవ్వలేని వాళ్ళని పక్కకి నెడతారు.
ఉమ్. అలాంటి సందర్భాలు ఎదుర్కొన్నా అంటారు మీరు?
ఉన్నాయి.
ఉన్నాయి. సో ఒక ఉదాహరణకు షేర్ చేసుకోవచ్చు కదా ఒకటి.
ఉదాహరణ అంటే పేర్లు వద్దులేండి, పేర్లు ఎందుకు, కానీ ఉన్నాయని చెప్తున్నాను కదా. నేను ఒక ట్వంటీ మూవీస్ దగ్గర చేశాను ఇప్పటి వరకు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ చేశాను. బాగా నేను కొంచెం గుర్తింపు వచ్చింది మాత్రం వేర్ is the Venkatalakshmi, Srinivasa Kalyanam, ఇవన్నీ పెద్ద పెద్ద హీరోస్తోనే చేశాను. ధృవ చేశాను, చుట్టాల అబ్బాయి. అడుగుతూ ఉంటారు, అడిగే అడిగే వాళ్ళు అడుగుతూ ఉంటారు, మనం నెట్టుకుంటూ రావటమే. ఇష్టం ఉంటే వెళ్ళటం, ఇష్టం లేకపోతే కామ్గా అవాయిడ్ చేసుకుంటూ రావటం.
అంటే అలా చాలామంది ఉన్నారంట.
ఉన్నారు.
ఉమ్. సో ముఖ్యంగా ఈ ఇండస్ట్రీకి సంబంధించి తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపించరు.
అవునండి, యాక్చువల్గా తెలుగు మీరు మంచి క్వశ్చన్ అడిగారు. తెలుగు వాళ్ళని ఎందుకు అంటే తెలుగు అమ్మాయిలకి కొంచెం సిగ్గు, బిడియం కొంచెం. అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నాను మిమ్మల్ని, మీరు ఒక మంచి డైరెక్టర్ అనుకోండి, మీరు నన్ను అడగలేదు, మీకు ఇంత స్టాఫ్ అయ్యారు ఎవరైతే ఉన్నారో, ప్రియా ఏంటి మరి నాకు కొంచెం ఒప్పుకుంటావా, డిన్నర్ పెడతావా అంటే, అంటే డిన్నరు అన్నాడంటే వాడు అర్థం చేసేసుకోవడమే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఆ కో లాంగ్వేజ్ అది.
కో లాంగ్వేజ్ సార్.
అలాంటప్పుడు అంతవరకు వచ్చినాడు. ఇప్పుడు నేను అనుకోండి, మనం ఆంధ్రాలో పుట్టి, I mean Hyderabad, Telangana, Andhra అదంతా కూడా మనకి తెలుగు కాబట్టి ఇక్కడ కల్చర్ వరకు అంటే కొంచెం సిగ్గుపడతాం. సో మనం వేరే స్టేజ్కి వెళ్ళిన తర్వాత వీడు దీంతో నేను ఇలా ఉన్నాను ఉన్నాను అని చెప్తాడేమో అని మనం కొంచెం సిగ్గుపడి తెలుగు అమ్మాయిలు కొంచెం ఆగిపోతారు, బ్యాక్ స్టెప్ వేస్తారు. ఈవెన్ ఈ విషయాలు ఇంట్లో తెలిస్తే కూడా బాగోదు, తర్వాత బయటకు వస్తే తల్లిదండ్రులు ఏమైపోతారని. ఈ నార్త్, ఈ బెంగళూరు వీళ్ళు అయితే ఏమంటుంటే వెచ్చలు పెడతాను.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రెమ్యునరేషన్ తక్కువ ఉంటుంది, కమిట్మెంట్స్ బాగా ఇస్తారు, అమ్మాయిలు కూడా బాగానే ఉంటారు. సో అప్పుడు అందుకనే చూసింగ్ వాళ్ళది ఎక్కువ ఉంటుంది. తెలుగు అమ్మాయిలకి ఏంటంటే అడిగేసరికి కొంచెం సిగ్గు బిడియం అడ్డం వచ్చి ఒప్పుకోవడం మానేస్తారు.
హ్మ్.
కాబట్టి తెలుగు అమ్మాయిలు కొంచెం బ్యాక్ ఉన్నారు.
ఓకే. ఆ! అంటే చాలా మందికి ఇదో డౌట్ ఉంటదన్నమాట. అరే ఇండస్ట్రీలో మన తెలుగోళ్ళు ఉండరు, తెలుగోళ్ళు ఉండరు, తెలుగోళ్ళు ఉండరని.
తెలుగు అదే చెప్తున్నాను కదా, నార్త్ వాళ్ళు ఏంటంటే సిగ్గుండదు వాళ్ళకి, వాళ్ళు ఏ డ్రెస్ ఏమన్నా వేసేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. మన తెలుగు వాళ్ళు అలా కాదు.
సో తెలుగు వాళ్ళు కొంచెం సిగ్గుపడతారు కదా, చేసుకున్నా కొంచెం సీక్రెట్ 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 సీక్రెట్గా చేస్తారు తప్ప.
కొంతమంది ఉంటారంట.
నార్త్ వాళ్ళు అయితే కొంచెం అన్నిటికీ రెడీ అంటారు, సై అంటే సై అంటారు దానికైనా.
ఆ! సో, ఆ ఫీల్డ్‌లో ఉన్నారు కాబట్టి చెప్తున్నారు మీరు.
కోర్స్ ఆ ఫీల్ తెలుసు కాబట్టి చెప్తున్నా.
అవును. సో, ఇంకోటి ఆహ్, ఒక అమ్మాయి ఆహ్, ఇండస్ట్రీ వైపు రావాలన్నా కూడా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి.
స్ట్రగుల్స్ ఉంటాయండి. యూజువల్గా అమ్మాయిలు ఎయిటీ ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలు లైఫ్ ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రమే ఇండస్ట్రీకి వస్తారు.
ఓకే. ఎందుకలా?
ఎందుకలా అంటే ఒకటి చూసింగ్ ఈజీ జాబ్, యాక్టింగ్ అనేది ఈజీ జాబ్.
హ్మ్.
అది ఇంకొకటి ఏంటంటే మంచి మనకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉన్నదంటే ఒక స్టేజ్కి వెళ్ళొచ్చు. స్టేజ్కి వెళ్ళాలంటే కొంతమంది డబ్బులు సంపాదించుకోవడానికి ఇండస్ట్రీకి వస్తారు, కొంతమంది ఖాళీ ఫేమ్ కోసం వస్తారు. అంటే వాళ్ళని పది మంది రిజిస్టర్ చేయాలి, పది మందిలోకి ఒక గుంపులోకి వెళ్తానని గుర్తుపట్టాలి, అట్లా చేస్తారు కొంతమంది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అందరికందరు హీరోయిన్లు, అందరికందరు హీరోలు అయిపోయారు.
ఆ! రీల్స్ చేసి ఒక హండ్రెడ్ కే, టూ హండ్రెడ్ కే దాటితే ఖతం.
Yes, of course.